హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఇదే నా మేనకోడలు. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
సో సబ్జెక్ట్ ఏంటంటే ఈరోజు దమ్ బిర్యానీ చేయాలని ఫిక్స్ అయ్యాం. మరి అది దమ్ బిర్యానీ హిట్ అవుద్దా అటర్ ఫ్లాప్ అవుద్దా అనేది మా చెల్లి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మ్యాటర్ ఏంటంటే దమ్ బిర్యానీ అంటే మాకు ప్రాణం. దమ్ బిర్యానీ కోసం మేము ప్రాణాలు ఇస్తాం, అవును కదమ్మా. సో లెగ్ పీసులని, దమ్ బిర్యానీలని, చికెన్లని ఇవన్నీ మనకు చాలా మామూలు విషయం. సో డైరెక్ట్గా చెల్లి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, కుమ్మేద్దాం. ఏమైనా చెప్పాలనుకుంటే రెండు మూడు ముక్కలు చెప్పమ్మా. ఏం చెప్పదంట. సో జస్ట్ ఒక టైం పాస్, ఓకేనా? టైం పాస్గా అలా చిల్ అవ్వండి. చిల్ అయ్యి దమ్ బిర్యానీ కూడా నేర్చుకోండి, వండుకోండి, తినండి, ఓకేనా? ఓకేనా?
ఓకే.
రైట్ అను. Okay guys, let's go to the dum biryani section. ఉల్లిపాయలు, టమాటీలు, రైస్, వాటెవర్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాం కదా. సో దాని ప్రాసెస్ ఏంటి, దాని మేకింగ్ ఏంటి అనేది మా చెల్లి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుంది. సో దమ్ బిర్యానీ ఎలా చేయాలో నేర్చుకోండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, కానీ మనల్ని కొట్టే వీడియో ఉండదు, అదే వీడియో అంటే, ఓకేనా? సో చెల్లి ఫ్రేమ్లోకి అయితే నువ్వు వచ్చాయి, నేను సైడ్కి వెళ్తాను. దమ్ బిర్యానీ ఎలా చేయాలో చెప్పు. కుర్రోళ్ళు నేర్చుకుంటారు, తింటారు, హెల్తీగా ఉంటారు. ఇది హెల్తీ బిర్యానీ అనమాట, healthy recipe.
Hi friends, good afternoon అందరికీ. ఇవాళ అన్నయ్య వదిన వచ్చారు. వాళ్ళ గురించి నేను దమ్ బిర్యానీ చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఎలా చేయాలో మొత్తం మీకు ప్రాసెస్ చెప్తాను. మీరు సండే ఎప్పుడైనా మీరు కుక్ చేసుకొని హాయిగా మీ ఫ్యామిలీతో పాటు తినండి, చాలా బాగుంటుంది. సేమ్ రెస్టారెంట్లో తిన్నట్టుగానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం 1.5 kg dum biryani చేయబోతున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రైడ్ ఆనియన్స్, అంటే ఆనియన్స్ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, కొత్తిమీర, కేజీన్నర చికెన్, కేజీన్నర రైస్. రైస్ వాటర్లో ముందు బాయిల్ చేసుకోవాలి. మసాలా సామాన్లు, కొంచెం ఆయిల్, సాల్ట్ కూడా సరిపడిన సాల్ట్ కూడా రైస్లో వేసుకోవాలి. చికెన్లో కూడా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ వేసుకుందాం కావాలి. కారం ఒక 3 స్పూన్స్ వేసుకుందాం, కావాల్సితే మళ్ళీ వేసుకుందాం. మనం తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేసుకుందాం. బాగా మిక్స్ చేయాలి. ఇందులోనే పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో లెమన్స్ కూడా వేసుకోవాలి.
బాగా మిక్స్ చేయాలి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. రైస్ చూద్దాం. రైస్ ఇంకా ఉడకలేదు ఫ్రెండ్స్, ఇంకా ఉడకాలి. ఉడికిన చేద్దాం. ఇందాక బాయిల్ చేసుకున్నాం కదా రైస్ని, అది చికెన్లో వేసుకుందాం. చికెన్ ఆల్రెడీ మేము 5 మినిట్స్ ఉడికించుకున్నాం. ఇలా వేస్తే కొంచెం లేట్ అవుద్ది. అంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, టైట్గా ఇందులోంచి ఆవిరిపోకుండా టైట్గా పెట్టేసుకుందాం. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెడదాం. ఒక 20 మినిట్స్ కరెక్ట్గా ఉడికితే అయిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చి చూద్దాం. ఇలా చిల్ అవ్వండి. 20 మినిట్స్ తర్వాత మళ్ళీ మన బిర్యానీ ఇలా ఉంది, కంప్లీట్గా అయిపోయినట్టే. ఒకసారి మిక్స్ చేసి ఫుల్గా పైనుంచి కిందకి ఒకసారి మిక్స్ చేసేయాలి. చేసుకొని వేడివేడిగా లాగించేయడమే. బిర్యానీ ఎలా ఉంది ఫ్రెండ్స్?
చూసారు కదా ప్రతి ప్రాసెస్ ప్రతి ఒక్కటి క్లియర్ కట్గా మీరు లాస్ట్ టైం అడిగారు చూపించమని. సో ఈసారి అయితే మొత్తం క్లియర్ కట్గా చూపించాను. సో ఎవ్రీథింగ్ మీరు అబ్జర్వ్ చేశారని అనుకుంటున్నా. నేర్చుకోండి, టేస్ట్గా తినండి, చాలా బాగుంటుంది అనమాట. It's a healthy recipe. ఎంత హెల్దీ అంటే తిన్న తర్వాత ఒక రకమైన ఫీల్, ఆ ఫీల్లోనే మనం చాలా హెల్దీగా ఉన్నట్టు ఫీల్ అవుతాం. ఓకేనా? నా మేనల్లుడు సబ్స్క్రైబ్ చేయమని అడుగుతాడు, ఒకసారి చూడండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్.
చూడండి ఎంత క్యూట్గా అడిగాడు. ఓకేనా guys, bye, love you all.